ఇవన్నీ నిన్న నాటిన, నిన్న ఇక వర్షం వచ్చేసరికి వీడియో తీసిన. అన్నీ ఇది బంగనపల్లి మామిడి చెట్టు. ఇది జాలాలు అంటారు వీటిని. ఇది జలాలు అంటారు వీటిని. ఒక ఐదు మొక్కలు ఇవి, ఐదు మొక్కలు అవి. సరే, ఏ మొక్కలైనా కూడా మొత్తం మీద పోయినసారి ఎండలు అయితే బాగా కొట్టినాయి చూసింది కదా. అలాంటి ఎండలు తట్టుకోవాలంటే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా రెండు మూడు చెట్లు ఏవైనా పెట్టుకోండి. అవి జామ చెట్లే కానీ, నిమ్మ చెట్లే కానీ, కొంచెం పైకి లేచేలాగా మామిడి చెట్లే కానీ, లేదంటే వేప చెట్టే కానీ, ఏదైనా ఒక చెట్టు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పొల్యూషన్ తగ్గాలంటే చెట్లు కంపల్సరీ ఇలా ఉపయోగపడి మనకు పొల్యూషన్ తగ్గించే అటువంటి చెట్లు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. కంపల్సరీ పెట్టాల్సిందే, ప్రయత్నం కూడా కాదు, 100% తీసుకొచ్చి ఇప్పుడు ఈ వర్షాకాలం పెట్టండి, ఖచ్చితంగా మంచిగా ఏనుకుంటాయి. అట్లనే లక్ష్మణ ఫలం కూడా పెట్టిన. ఇలా ఖర్జూర మొక్కలు కూడా ఉన్నాయి నా తోటలో పెట్టిన. ఇదైతే గిరిక చెట్టు, ఇంకా పెట్టాలి. ఇది లక్ష్మణ ఫలం. ఇది ఆల్రెడీ ఇది చిన్నగా ఇక పూత కూడా వచ్చేసింది. ఇది మొగ్గ, ఇది కూడా ఇగో ఇక్కడ ఒక మొగ్గ ఉన్నది, ఇది కూడా రెండు మూడు ఉన్నాయి. లక్ష్మణ ఫలం ఇది ఇక్కడ కాకుండా వేరే కాడ తీసుకొచ్చిన, చాలా దూరమే. ఇది ఒక మూడు చెట్లు పెట్టిన, ఇంకా ఉసిరి చెట్టు కూడా తీసుకొచ్చిన. ఈ చెట్లన్నీ కూడా ఇంకా ఆ పక్కకు నాటుతా, మిగతా అన్ని నా తోటలో పెడతా. ఇవన్నీ మా తోటలో ఖర్జూర తోట చూసింది కదా ఫ్రెండ్స్, ఇవి అల్ల పెట్టేటి. ఇంకా కొన్ని చెట్లు పెడతా. అట్లనే బోడ కాకరకాయలు చూసినావా, ఇక్కడ కూడా ఒక తీగ, అక్కడ ఒక చెట్టు ఉన్నది. ఇక ఇళ్ళ కూడా కాయ పడ్డది. ఇదిగో. ఒకటి ఇంకో కాయ కూడా పడ్డది. ఇగో ఇది ఒక పిందె ఉన్నది. ఇది కూడా ఇట్లా క్రాస్ అయింది అంటే ఇది కాయ పెద్ద కాదు. ఏ చెట్టు కాయ అయినా కూడా క్రాస్ కావద్దు. మనకు ప్రకృతి నుంచి వచ్చే కాయలలో దానంతట ఇదే వచ్చే కాసే కాయ అంటే ఈ బోడ కాకరకాయ, ఏ మందు వేయకుండా. ఇంకా రెండోది వచ్చేసి కాయ కాసేది అంటే మళ్ళీ దొండ తీగ కాస్తుంది, అది కూడా దానికంతట అదే వస్తుంది. దీనికైతే అన్ని పిందెలే పడ్డాయి.
ఇది కూడా బోడ కాకరకాయ.
ఇది కూడా బోడ కాకరకాయనే.
చిన్న చిన్న పిందెలు ఇప్పుడే అవుతాయి. ఇంత పిందె అయినా కూడా ఇది క్రాస్ అయిందంటే ఇది పెద్ద కాదు. అన్ని పిందెలు ఇది. కాయలు అయితే కాయలేదు ఇది. సరే, ఇంకా ఉన్నా కూడా ఉండవచ్చు. ఇవైతే కూరకు సరిపోయిన కాయలు అయినాయి, సరిపోతాయి ఇవి నాకు. ప్రతి మొక్క, మనం ప్రతి మొక్క నాటుకుంటే ఏదైనా ఉపయోగమే. నాటి వదిలిపెట్టినామంటే అవి చేసే పని అవి చేస్తాయి. నమస్తే.